అలా అనుకుని మనం సంతోషించవలసిందే. గురువులు ఆమెకు చెప్పిన ప్రశ్నలు ఎంత కఠినమైనవో మనకి తెలియదు. వారు ఆమెకి కూడా ఇంకా చెప్పి ఉండరు. ఏర్పాట్లన్నీ అయ్యాక కదా ప్రశ్నల విషయం వచ్చేది. ఆమెకు ఎలాంటి వరుడు వస్తాడో? జరిగిన దాని మూలంగా మన ప్రయత్నాలు ఎందుకు కొరగావని మరోమారు అర్థమైంది. ఆశపడనిది అందుకోలేకపోతే అందిన దానితో ఆనందపడడం కూడా మనుషులకుండవలసిన సద్గుణాలలో ఒకటి. ఆ దంపతులు కుమార్తెను ఆమె ప్రయత్నం నుంచి విరమింపజేయాలని చాలా ప్రయత్నమే చేశారు. కానీ అదేమీ ఫలించలేదు. రాజు ఆజ్ఞను అనుసరించి మంత్రి ఆనాడే బాలమహర్షిని కలుసుకుని ఆయన చెప్పినట్లు మార్పులు చేయడానికి, తోటలో అమలుపరచవలసిన పద్ధతుల గురించి అవసరమైన ప్రణాళికలు వేసుకుని మూడు దినాలలో ముగించడానికి సమర్థులైన వారిని ఆయా శాఖలలో నియమించి అతి చురుకుగా పనులు మొదలు పెట్టించాడు. ఈ సమాచారం నగరంలో వెంటనే తెలిసింది. కానీ ఈ ఏర్పాట్లు ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. రాజకుమారుని బతికించిన బాలమహర్షి గొప్ప శక్తులు కలవాడని, అతనేం చేసినా ఆమె క్షేమానికే అని మాత్రం చెప్పుకోసాగారు. వ్రతానికి తల్లిదండ్రులని కూడా ఒప్పించగలిగిన శిష్యురాలి ప్రజ్ఞని బాలమహర్షి తనలో తానే ఎన్నోసార్లు మెచ్చుకున్నాడు. రాజమందిరంలో జరిగిన విషయాలు వివరంగా మంత్రి నుంచి తెలుసుకొని చింతామణికి తన మీదున్న భక్తి విశ్వాసాలను మరింతగా అర్థం చేసుకున్నాడు. తన ప్రయత్నం వ్యర్థం కాలేదని, చింతామణి తప్పకుండా క్రతువు పూర్తి చేస్తుందని విశ్వాసం పెరిగి తృప్తి చెందాడు.